దాసోజు శ్రవణ్ గారు కాంగ్రెస్ పార్టీ విధానాల మీద గట్టిగా మాట్లాడింది. ఉచిత కరెంటు విషయంలో రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటల మీద ఆయన మాట్లాడితే రాత్రి పన్నెండు గంటల ప్రాంతంలో ఆయనకు ఫోన్ చేసి నిన్ను చంపేస్తాం, నీ పిల్లల్ని ఇది చేస్తాం అని ఇవన్నీ ఎవరెవరు ఫోన్ చేసిండ్రు. ఇప్పుడు ఆయన పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇచ్చారు. దాసోజు శ్రవణ్ గారు కంప్లైంట్ ఇచ్చారు. ఎవరెవరు ఫోన్ చేసిండ్రు, ఏ నంబర్ల నుంచి ఫోన్లు వచ్చినాయి, ఇందులో అన్ని వివరాలు ఉన్నాయి. ఏ ఏ నంబర్ నుంచి ఫోన్ వచ్చింది, ఏ టైంకి వచ్చింది కాల్ డేటా, ఎవరెవరు ఫోన్ చేసిండ్రు, ఆ వివరాలన్నీ కూడా తీసుకున్నాం. These are all the call datas. Dasoju శ్రవణ్కు రాత్రి పన్నెండు నుంచి తెల్లందాకా ఫోన్లే, నేను చంపేస్తాం, నేను అది చేస్తాం, మా నాయకుడిని అంటావా, మమ్మల్ని అంటావా, మమ్మల్ని విమర్శిస్తావా, ఈ చేసిన వాళ్ళ ఫోటోలతో సహా అన్ని బయటకు వచ్చినాయి ఆ ఫోన్ నంబర్ల మీద. సో విషయం ఏంది, మీకు రాజకీయంగా ఎదుర్కోవడం చేత కాదు. ఇప్పుడు రాజకీయంగా మీరు మాట్లాడినప్పుడు మీకు మీ దగ్గర సమాధానం ఉంటే సమాధానం చెప్పండి. అంటే తప్పు మాట్లాడేది మీరు, రైతులకు వ్యతిరేకంగా మాట్లాడేది మీరు. డెఫినెట్గా మేము దాన్ని ప్రశ్నిస్తే మీరు మేము చంపేస్తాం, నీ పిల్లల సంగతి చూస్తాం, నీ అంతు చూస్తాం అని తన కుటుంబ సభ్యులను తనను బెదిరించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే అసలు కాంగ్రెస్ పార్టీ గుండా రాజ్యం నడపదలుచుకుందా? కాంగ్రెస్ పార్టీ గుండాల చేతులకు పోయిందా? ఏ ఏం సంకేతం ఇస్తున్నారు మీరు ప్రజలకు? ఏం మెసేజ్ చేయాలనుకుంటున్నారు ప్రజలకు? అంటే సమాధానం లేదు గనక మీ మిమ్మల్ని ఎవరు అడగొద్దు, మాట్లాడితే చంపేస్తాం, కొడతాం అని బెదిరించే ప్రయత్నానికి పాల్పడుతుందా కాంగ్రెస్ పార్టీ? ఇదా కాంగ్రెస్ పార్టీ విధానం? నేను అడుగుతా ఉన్న కాంగ్రెస్ నాయకులను, ఏంటి మీ విధానం ఏంది? ఎవరైనా మిమ్మల్ని విమర్శిస్తే ఉన్నమాట అంటే మీరు బెదిరిస్తారా? అంటే భయభ్రాంతులకు గురి చేయడమే మీ విధానమా? ఇటువంటి కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఆమోదిస్తారా? ఇదేనా కాంగ్రెస్ నాయకత్వం ప్రజలకు చెప్పదలుచుకున్నది? కాంగ్రెస్ పార్టీ విధానం ఏంటంటే మిమ్మల్ని ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తారు, బెదిరింపులకు గురి చేస్తారు. ఇవాళ సమాజం కూడా గమనిస్తుంది, ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు. డెఫినెట్గా చట్టం తన చర్యలు తీసుకుంటుంది. వారు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇచ్చారు, విచారణ జరుపుతారు. డెఫినెట్గా నిందితులు ఎవరైనా సరే కఠినంగా శిక్షించాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను. అంటే ఈ రకమైనటువంటి పద్ధతులు మంచివి కావు. మరి కాంగ్రెస్ పార్టీలో ఉన్న మిగతా నాయకులు కూడా ఆలోచించుకోవాలి. మీరు ఏం మెసేజ్ ఇస్తుండ్రు? పదవులు ముఖ్యమా, ఈ ప్రజాస్వామ్యం ముఖ్యమా? ప్రజాస్వామ్యంలో ఇటువంటి విధానాల్ని ప్రజలు హర్షిస్తారా? కాంగ్రెస్ పార్టీ ఇటువంటి దాన్ని ప్రోత్సహించదలుచుకుందా? దాసోజు శ్రవణ్ మీద నిన్న జరిగినటువంటి ప్రయత్నాన్ని తీవ్రంగా మేము ఖండిస్తా ఉన్నాం. పోలీసులు న్యాయబద్ధంగా, చట్టబద్ధంగా వెంటనే తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాం. Thank you.
నమస్కారం. కాంగ్రెస్ పార్టీ నాయకులు రైతులకు మూడు గంటల కరెంటు చాలునని మాట్లాడి ఇవాళ కుడిదిలో పడ్డ ఎలకలాగా కొట్టుకుంటా ఉంది కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు ఏమైపోయిందంటే దాని నుంచి బయటకు రావడానికి విషయాన్ని పక్కదో పట్టించే ప్రయత్నం చేయడము, విషయాన్ని మళ్లించేటువంటి ప్రయత్నానికి కాంగ్రెస్ పార్టీ పాల్పడుతూ ఉంది. ఇవాళ స్పష్టంగా తెలంగాణ రాష్ట్రంలో తొంభై శాతం చిన్న సన్నకారు రైతులు ఉన్నారని, మూడెకరాల లోపు భూమి ఉన్న వాళ్ళు ఉన్నారని, ఎకరానికి గంట కరెంటు చాలు, మూడు ఎకరాలు పారించడానికి మూడు గరం మూడు గంటల కరెంటు చాలని చెప్పి స్వయంగా రాష్ట్ర పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు మాట్లాడినారు. కాంగ్రెస్ పార్టీకి చెందిన అధికార ప్రతినిధి అద్దంకి దయాకర్ గారు మాట్లాడుతూ కాంగ్రెస్ అధికారంలోకి వస్తుంది, తర్వాత బాయిల కాడ బోర్ల కాడ మేము